కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టౌన్ జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ పేదరికం, అసమానతలు, కుల వివక్షత నిర్మూలన అయినప్పుడే నిజమైన స్వాతంత్రమని తెలిపారు. ఎమ్మిగనూరు కుల వివక్షత నిర్మూలన అయినప్పుడే నిజమైన స్వాతంత్రం లభిస్తుందన్నారు.
సంఘం నుంచి కూడా తెలియజేస్తున్నా. మరి ఈ రోజున 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా కూడా జరుపుకోవడం కూడా శుభ పరిణామం. ఎందుకంటే భారతీయులైనటువంటి మనము ప్రతి ఒక్కరు కూడా మరి మన మూడు రంగుల జెండాను కూడా పెట్టుకొని ప్రతి భారతదేశ పౌరుడుగా తన భారతీయాన్ని కూడా చాటి చెప్పడానికి మూవెన్నెల జెండాను కూడా పెట్టి ఎగరవేయడం కూడా మరి ఈ రోజు మేము ఎంతో గర్వపడుతున్నాం. ఎందుకంటే ఆ రోజుల్లోన స్వాతంత్రం రాక ముందు బ్రిటిష్ వారి నుంచి విముక్తి పొందాలని కూడా మరి ఎంతో పోరాటాలు కూడా చేసి బ్రిటిష్ వారిని కూడా తరిమి కొట్టి ఈ దేశానికి కూడా స్వాతంత్రం కూడా 1947 ఆగస్టు 15th కూడా తీసుకురావడం జరిగింది. ఎంతో మంది గురజాడ అప్పారావు అయితే, బాలగంగాధర తిలక్ అయితే, భగత్ సింగ్ అయితే, మరి అదేవిధంగా గాంధీజీ గారు అయితే, నేతాజీ గారు అయితే, సుభాష్ చంద్రబోస్ గారు అయితే, ఇలా చెప్పుకుంటూ పోతే.
బాపట్ల.